काफी देर de con どうも。 నా పేరు హెచ్ శ్రీనివాసం ఆర్టీసీ డిపో మేనేజర్ రూపాల్లో మేము మా అధికారుల ఆదేశాల మేరకు ప్యాసింజర్లకు అవేర్నెస్ క్రియేషన్ చేయడం కోసం అదేవిధంగా మా డ్రైవర్ కండక్టర్లు అందరినీ కూడా అప్రమత్తం చేసి ఇప్పుడు రీ రీసెంట్గా మనకి స్కూల్స్ కాలేజెస్ అన్నీ ఓపెన్ అయినాయి కాబట్టి మరి పబ్లిక్కు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరూ సౌకర్యవంతంగా ప్రయాణం చేయాలన్న ఉద్దేశంతో మరి మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశం మేరకు సికింద్రాబాద్ జీఎంలో ఉన్న అన్ని రూట్స్ల్లో మొత్తం రూట్స్ కవర్ అయ్యేటట్టుగా వారం రోజులు మొత్తం ఒక రూట్ వాళ్ళ తర్వాత అదే ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇంకొక వారం రోజులు అట్లా ఒక్కొక్క రూట్ కవర్ చేస్తే ఇప్పుడు నిన్న మనం సికింద్రాబాద్ నుంచి జీడిమెట్ల కంటిమేసమ రూట్లో మొత్తం చేయడం జరిగింది స్పెషల్ డ్రైవ్ అనేది అదేవిధంగా ఈరోజు సికింద్రాబాద్ నుంచి కట్కేస రూట్లో చేస్తున్నాము ఈ స్పెషల్ డ్రైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా డ్రైవర్లు కూడా ఖచ్చితంగా బస్సు బే డోర్కి బస్సు తీసుకొని వచ్చి ఆపి ప్రయాణికులు అందరూ కూడా సురక్షితంగా బస్సులోకి మొత్తం ఎక్కిన తర్వాత అదేవిధంగా దిగాల్సిన ప్యాసింజర్లు అంతా కూడా దిగిన తర్వాత మాత్రమే బస్సును అక్కడి నుంచి మూవ్ చేస్తాం సో అదొకటి డ్రైవర్లకు బాగా ఎడ్యుకేట్ చేస్తున్నాం అదేవిధంగా కండక్టర్లు కూడా వెనుక వైపున ఉండి వెనుక డోర్ నుంచి ఎక్కే ప్యాసింజర్లను కూడా మొత్తం బస్సులో ఎక్కిన తర్వాతనే విజిల్ ఇవ్వాలి కండక్టర్ నిలిచిన తర్వాత వచ్చి డ్రైవర్ గారు చేయడం ముందుకు సో ఇట్లా బస్సులో ప్యాసింజర్స్ అంతా కూడా మొత్తం ఇంటి తర్వాత వాళ్ళు సురక్షితంగా ఉన్నారు అనే తర్వాత మాత్రమే బస్సును ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది ఈ విధంగా అంటే ప్రయాణికు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అదేవిధంగా ఏమవుతుందంటే అంటే కొత్త కొత్త విద్యార్థులు కొత్త కొత్త కాలేజీలో చేరిన తర్వాత వాళ్ళ ఏరియాస్ తిరగకుండా ఒక బస్సు ఇక్కడ మళ్ళీ దిగడము తర్వాత ఇంత బస్సు ఇంకో బస్సుకోవడం దీనివల్ల ఏమైతే రన్నింగ్లో బస్సులు ఎక్కడ దిగడం వల్ల కొన్ని ప్రమాదాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది ఇవి జరగకుండా వాళ్ళకు ముందుగానే ఎడ్యుకేట్ చేసి ఆ బస్సు ఎక్కడ పోతుందో మా కండక్టర్ గారు క్లియర్గా ఆ రూట్ కోర్స్ అనేది చెప్తారు ఆ బస్ ఎక్కడెక్కడ పోతుందనేది చెప్పిన తర్వాత వాళ్ళు తెలుసుకుని ఆ బస్ ఎక్కిన తర్వాత ఒకవేళ కాదు అన్న తర్వాత ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఏర్పడితే మా డ్రైవర్ కానీ కండక్టర్ కానీ చెప్పి వాడు బస్సు దిగిపోయి వేరే బస్సు ఎక్కిపోయేటట్టుగా కూడా మేము గెలిచే అవకాశం కలిగింది అదేవిధంగా మేము ప్రయాణికులు కూడా విజ్ఞప్తి ఏంటంటే ప్రయాణికులు దయచేసి తొందరపడి ఏదో బస్సు ఎక్కి దిగి ఇట్లా రన్నింగ్ బస్సు ఎక్కకుండా అదేవిధంగా రోడ్ల మీదకి వచ్చేస్తున్న బస్సు వచ్చి బస్ బేలో ఆపయ్యే అవకాశం ఇవ్వకుండా వాళ్ళే రోడ్డు మీదకి వచ్చేయడం వల్ల మా డ్రైవర్లు కూడా కొంచెం అసౌకర్యానికి ఇబ్బంది కావాల్సిన పరిస్థితి వస్తుంది ఎందుకంటే బస్సులో పూర్తి సైడ్ పూర్తిగా తీసుకొని ఆపలేకపోతుంది కాబట్టి దయచేసి ఏంటంటే ప్రయాణికులు ఓపికతోటి నిదానంగా ఆ బస్సు బేలో నేను నిలబడితే ఖచ్చితంగా అందరు ప్రయాణికులు ఎక్కించుకున్న తర్వాత మాత్రమే మా బస్సు బస్సునుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రయాణికుల విజ్ఞప్తి ఏంటంటే బస్సు స్టాప్లో నిలబడండి బస్సు రావడానికి అవకాశం ఇవ్వండి బస్సు వచ్చి ఆపిన తర్వాత ఎక్కడకి బస్సు ఆపిన తర్వాతనే దిగండి దయచేసి రన్నింగ్ బస్సులు ఎక్కొట్టండి అయితే